హాయ్ అండి, Andhra స్టైల్లో masoor dal khichdi అలాగే లివర్ ఫ్రై అండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసేయండి. ఇంకా కిచిడిలోకి కొబ్బరి చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. Andhra స్టైల్ khichdi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి, 3 టమాటాలు కట్ చేసుకొని ఒక కప్పు వరకు మసూర్ దాల్ కడిగి పెట్టుకోవాలి. అలాగే 3 గ్లాసెస్ రైస్ కూడా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 4 పచ్చిమిర్చి అలాగే టొమాటోస్ కూడా వేసుకొని టొమాటోస్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా గుప్పెడంత కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు పసుపు అలాగే 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఇందులోకి 3 గ్లాసెస్ రైస్కి 6 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. లిడ్ పెట్టేసుకొని రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకొని రైస్ అంతా ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్న మసూర్ దాల్ కూడా వేసేసుకొని లిడ్ పెట్టేసుకొని రైస్ని కుక్ చేసుకోవాలి. ఒక 10-15 మినిట్స్ తర్వాత ఇంకొకసారి లిడ్ ఓపెన్ చేసి రైస్ అంతా ఒకసారి కలుపుకొని రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయిన టైంలో దమ్కి పెట్టుకోవాలండి. యూజ్ చేయని తవా ఏదైనా ఉంటే ఇలా స్టవ్ మీద పెట్టుకొని దమ్ పెట్టుకున్నామంటే కింద అడుగంటకుండా ఉంటుందండి. అలాగే రైస్ దమ్కి పెట్టుకునేటప్పుడు 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నామంటే రైస్లో మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే రైస్ పొడి పొడిగా కూడా ఉంటుందండి. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే Andhra స్టైల్లో masoor dal khichdi రెడీ అయిపోయింది. మరి రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ నజ్మాస్ కిచెన్కి subscribe చేసుకోండి.